Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెసిపీ egg curry, కోడిగుడ్డు కూర. సో పాతకాలం పద్ధతిలో ఎలా చేస్తారో ఆ విధంగా చేసి చూపిస్తున్నాను మీకు. ఇందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ కానీ గరం మసాలా కానీ ఇటువంటివి ఏమీ పొడులు వాడకుండా ప్లెయిన్గా ఎంతో టేస్టీగా ఏ రకంగా చేసుకోవచ్చు చేసి చూపిస్తాను. పాతకాలంలో అయితే ఈ పద్ధతిలోనే చేసేవారు ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఎందుకంటే నాన్ వెజ్లో మసాలాలు అవి తిని తిని ఒక్కొక్కసారి విసిగిపోయి ఉంటాము. సో egg curry అన్నది ఈ రకంగా చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి మాత్రం ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇది చూడండి, ఫోర్ eggs తీసుకున్నాను నేను. బాయిల్డ్ eggs. ఎగ్స్ని ఉడకబెట్టేసి పైన పెంకు తీసేసి ఇలాగ పైన ఘాట్లు పెట్టుకోండి ఫ్రెండ్స్. ఘాట్లు పెట్టేసి కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్లో కొంచెం పసుపు వేసి ఈ eggs అనేవి ఈ విధంగా రోస్ట్ చేయండి. ఏ వేపేయండి ఆయిల్లో ఎగ్స్ని. వేపేసిన తర్వాత ఒక గిన్నెలో ఆయిల్ తీసుకొని చూడండి, ఒక ఏడెనిమిది వరకు మెంతులు వేసాను నేను. ఆ మెంతులు కొంచెం వేగిన తర్వాత జీలకర్ర వేయండి. జీలకర్ర వేసిన తర్వాత పచ్చిమిర్చి, ఇలా పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోండి ఫ్రెండ్స్. ఈ కర్రీకి పచ్చిమిర్చే బాగా టేస్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ సన్నగా తరిగిన ఉల్లిపాయ. ఈ ఉల్లిపాయ చూడండి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి, ఎందుకంటే ఉల్లిపాయ ఏగేసరికి దగ్గరికి అయిపోయి కర్రీ కూడా కొంచెమే అవుతుంది. సో ఉల్లిపాయ అనేది ఒక నాలుగైదు ఎక్కువ తీసుకోండి. నేనైతే ఒక నాలుగు ఉల్లిపాయలు కోసాను. తర్వాత వీటిని ఆయిల్లో వేసేసి కొంచెం సాల్ట్ వేసి వేగ వేగనివ్వండి. బ్రౌనిష్ కలర్లోకి రావాలి, ఉల్లిపాయలో ఉన్న స్మెల్ పోవాలి, అలాగే ఉల్లిపాయ బాగా వేగాలి. దానికోసం ఒక రెండు మూడు సార్లు మూత పెట్టి తీసి ఈ విధంగా వేపండి. వేపిన తర్వాత దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేయండి. పసుపు వేసేసి అది కూడా తిప్పి తర్వాత ఒక స్పూన్ కారం వేయండి. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసాను కాబట్టి ఒక స్పూనే కారం వేసాను. సో కారం లేకుండా ఉత్తి పచ్చిమిర్చితోనే ఇది చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా పచ్చిమిర్చి కొంచెం ఒక రెండు ఎక్స్ట్రా వేసుకొని చేసుకోవాలి, అలా కూడా చాలా బాగుంటుంది. సో ఇది కూడా వేసిన తర్వాత కొంచెం వేగిన తర్వాత కొంచెం రెండు గొడుసులు చింత పులుసు ఇది తీసి వేసాను. అది కూడా వేసేసి ఒకసారి తిప్పండి. కొంచెం ఆయిల్లో కలవాలి, ఆయిల్ పైకి తేలేంత వరకు తిప్పి ఒక గ్లాస్ వరకు కూడా వాటర్ పోసుకోండి. అండ్ ఈ వాటర్ పోసుకొని మొత్తం అంతా కూడా తిప్పేసి ఈ స్టేజ్లో ఒకసారి సాల్ట్ చూడండి, సాల్ట్ సరిపోయిందో లేదో చూడండి. చూసి సాల్ట్ సరిపోతే వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఉడకనివ్వండి. చూడండి ఇలా బాయిల్ అవుతుంది కదా. బాయిల్ అయ్యేటప్పుడు మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని కూడా ఇందులో వేసేయండి.
వేసి eggs కూడా కొంచెం మళ్ళీ మూత పెట్టేసి ఉడకనివ్వండి. దాంట్లో eggs అనేవి ఆ ఉప్పు కారం అంతా కూడా eggs లో దిగుతాయి, ఘాట్లు పెట్టాం కాబట్టి. సో ఒకసారి ఇలా తిప్పేసి మళ్ళీ మూత పెట్టి ఉడకనివ్వండి. చూడండి కొంచెం దగ్గరకు అయితే సరిపోతుంది. గ్రేవీ అనేది మీ ఇష్టం, మరీ చిక్కగా కావాలంటే ఇంకొంచెం దగ్గరకు అవ్వనివ్వండి, లేకపోతే ఈ రకంగా ఉంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. మనం ఇందులో ఎటువంటి మసాలా పొడులు వేయలేదు. ఈ రకంగా ఒకసారి చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో, ఖచ్చితంగా మీకు మీరు చేసుకుంటే మీకు నచ్చుతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.